హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. గమనించండి మిత్రులారా, ఇప్పుడు వచ్చేసి మనము గ్రూ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గ్రూప్ వన్ గ్రూప్ టూ క్లాసులు మనం చేయబోతున్నాం. గమనించండి, ఇది మనం డిజిటల్ బోర్డు ద్వారా మీకు కలర్ఫుల్గా మ్యాటర్ను అందించబోతున్నాం. అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కేవలం కోడింగ్ క్లాసులు. ఎక్కడైతే ఏదైతే గుర్తు పెట్టుకునే విధంగా ఉందో అందరికన్నా మనం ముందుండాలంటే తక్కువ సమయంలో పరీక్ష వరకు మనం గుర్తుండే విధంగా మీకు కోడింగ్ క్లాసులు తయారు చేస్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు సంప్రదించిన యెడల ఆ కోర్సు వివరాలు మీకు తెలియజేయబడును. అదే విధంగా గమనించండి, మీరు ఇక్కడ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అన్ని క్లాసులు అక్కడ ఉంటాయని తెలియజేస్తున్నాను. చూడండి మిత్రులారా, ఇక్కడ పంతొమ్మిది వందల నలభై ఏడు ఇక్కడ పాలిటిక్స్ సంబంధించి ఎలా గుర్తు పెట్టుకోవాలో పద్నాలుగు మంది ఉన్నారు కదా, పద్నాలుగు మంది ఏ ఇప్పుడు ఆరోగ్య శాఖ మొట్టమొదటగా ఏర్పడిన పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిగా ఏర్పడిన మంత్రివర్గంలో ఆరోగ్య శాఖ ఎవరిది అని అనుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ రక్షణ శాఖ ఎవరిది అని అను అనుకుంటే చాలా సింపుల్ విధంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ గమనించాలి, పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదహైదున ఏర్పడిన స్వతంత్ర భారతదేశం మొట్టమొదటి మంత్రివర్గం ఏదైతే ఉందంటే గమనించండి, ఇక్కడ జవహర్లాల్ నెహ్రూ, అక్కడ వల్లభాయ్ పటేల్, బాబు రాజేంద్ర ప్రసాద్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, doctor B R Ambedkar, next Sardar Baldev Singh, Rafi Ahmed Kidwai, Rajakumari Amrit Kaur, next Shyam Prasad Shyam Prasad Mukherjee, next Baba C H Bhabha, next Babu Jagjivan Ram. అదేవిధంగా గమనిస్తే జాన్ మతాయి, షణ్ముగం చెట్టియార్. దీన్ని ఎలా గుర్తు పెట్టుకుందామో ఈ క్లాస్ నేను చెప్తున్నాను, గమనించండి. ఇటువంటి క్లాసులు సింపుల్ వేలో మీకు గుర్తుండే విధంగా మనం తయారు చేస్తున్నాం. ఇంకా మరి గమనిస్తున్నాను, మనము డిజిటల్ బోర్డులో క్లాస్ చేయబోతున్నాం కాబట్టి క్లాస్ కూడా మీకు చూడడానికి కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. మరియు మరియు కోడింగ్ ద్వారా నేర్పిస్తున్నాం కాబట్టి చాలా సింపుల్ గా ఆనందంగా ఉంటుందని తెలియజేస్తున్నారు. చూడండి మిత్రులారా, ఇక్కడ గమనిస్తే ఇక్కడ జవహర్ లాల్ నెహ్రూ జవహర్ లాల్ నెహ్రూ ఇక్కడ జవహర్ లాల్ నెహ్రూ వచ్చేసి ప్రధానమంత్రి, ఆయనకు వచ్చేసి ప్రధానమంత్రి ఇచ్చారు. నెక్స్ట్ విదేశీ విదేశాలు తిరుగుమని ఇచ్చారు, విదేశాలు తిరగండి మీరని ఇచ్చాడు. అవి గుర్తుపెట్టుకుని మాత్రం చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి వరద వల్లభాయ్ పటేల్. ఇప్పుడు మామూలుగా సంస్థానాలను అన్నింటినీ కలిపిన వ్యక్తి ఎవరు? భారతదేశ స్వాతంత్రం తర్వాత రకరకాల సంస్థానాలు ఉన్నాయి, ఆ సంస్థానాలను కలిపిన వ్యక్తి కాబట్టి నీకు హోంశాఖ ఇస్తున్నాను కాబట్టి ఆయనకు ఉప ప్రధాని మరియు హోంశాఖ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి బాబు రాజేంద్ర ప్రసాద్. దీన్ని ఎలా గుర్తు పెట్టుకుందాం? బాబు రాజేంద్ర ప్రసాద్ వచ్చేసి వ్యవసాయం ఆహార శాఖ. దీన్ని ఎలా గుర్తు పెట్టుకుందాం అంటే, బాబు వ్యవసాయం ఉంటేనే ఆహారం ఉంటుంది, గమనించాలి. బాబు వ్యవసాయం ఉంటేనే ఆహారం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, బాబు వ్యవసాయం ఉంటేనే ఆహారం ఉంటుంది, గమనించాలి. బాబు మీకు చెప్తున్నాను, వ్యవసాయం ఉంటేనే మనకు ఆహారం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మౌలానా అబుల్ కలాం ఆజాద్. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఇంకా తెలిసిందే, నవంబర్ పదకొండు నవంబర్ పదకొండు. ఇప్పుడు ఈ ఆజాద్ అంటే ఆజాద్ అంటేనే ఆజాద్ అంటేనే మనకు ఆజాద్ అంటేనే స్వాతంత్రం. అయితే ఎవరైతే చదువుకుంటారో విద్యాశాఖ, ఎవరైతే చదువుకుంటారో ఎవరైతే చదువుకుంటారో దానిని అప్పుడు మనకు ఆజాద్, మనకు స్వాతంత్రం వస్తుంది, చదువుకున్న వారికి స్వాతంత్రం వచ్చింది అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా ఆయన జాతీయ విద్యా దినోత్సవం కూడా ఆయన పుట్టినరోజు జరుపుకుంటాం గుర్తుంటుంది. Next doctor B R Ambedkar, doctor B R Ambedkar వచ్చేసి గమనించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వచ్చేసి న్యాయశాఖ. ఇప్పుడు నా వారికి నాకు న్యాయం జరగాలని ఆయన ఎప్పుడు పోరాడేవాడని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జాన్ మత్తయి. జాన్ జాన్ మత్తయి ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే రైల్వేలు రవాణా. వీళ్ళు రైల్వే రైల్లో రైల్లో వచ్చేసి రవాణా చేసే, మళ్ళీ చెప్తున్నా, రైలులో రవాణా చేసేటప్పుడు మత్తు పదార్థాలు తీసుకెళ్ళకూడదు. రైలులో ప్రయాణించే రైలులో ప్రయాణించేటప్పుడు మత్తు పదార్థాలు తీసుకెళ్ళకూడదు, మత్తు పదార్థాలు తీసుకెళ్ళాలి, అలా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సర్దార్ బల్దేవ్ సింగ్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం? ఇక్కడ వచ్చేసి రక్షణ శాఖ ఉంది, రక్షణ శాఖ ఉంది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే ఇక్కడ గమనించాలి, రక్షణ శాఖ రక్షించే వాళ్ళు ఎలా ఉండాలా? చాలా బలంగా ఉండాలా. రక్షించే వాళ్ళు ఎలా ఉండాలా? చాలా బలంగా ఉండాలా. బలంగా ఉండే వాళ్ళే రక్షణ శాఖ ఉండాలా. రైల్వేలలో రైల్వేలలో రవాణా రైల్వేలలో రవాణా చేసేటప్పుడు రవాణా చేసేటప్పుడు మత్తు పదార్థాలు తీసుకెళ్ళకూడదు. మత్తు అనగా జాన్ మత్తయి. నెక్స్ట్ వచ్చేసి షణ్ముగం సెన్ షణ్ముగం సెట్టియార్ షణ్ముగం సెట్టియార్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం? ఇది ఆర్థిక శాఖ. మామూలుగా ఆర్థిక శాఖ వచ్చేసి ఆర్థిక శాఖ ఆర్థిక శాఖ అనగా డబ్బు పరంగా, బాగా డబ్బు పరంగా బాగా ఆర్థికంగా ఎవరు ఎవరు లెక్కలు చూస్తారంటే శెట్టి గారు చూస్తారు. మామూలుగా అంటాం కదా, శెట్టి గారు ఏం శెట్టి గారు బాగున్నారా అంటాం కదా మామూలుగా, అంటే శెట్టి గారు ఆర్థికంగా బాగా చూస్తారని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అహ్మద్ అహ్మద్ కిద్వాయ్, రఫీక్ రఫీక్ అహ్మద్ కిద్వాయ్ కమ్యూనికేషన్లు కమ్యూనికేషన్లు అయితే గమనించాలి, ఇక్కడ కమ్యూనికేషన్ కిద్వాయ్ కమ్యూనికేషన్ కిద్వాయ్ ఇక్కడ కాగుణితంతోనే కాగుణితంతో వచ్చింది, దాన్ని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి రాజకుమారి రాజకుమారి అమృత్ కౌర్ రాజకుమారి అమృత్ కౌర్. అయితే ఈమె భారతదేశంలోనే మొదటి మహిళా మంత్రి. ఈమె వచ్చేసి ఆరోగ్యానికి ఇవ్వడం జరిగింది, ఆరోగ్యానికి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ అమృతం తాగితే ఏమొస్తుందండి? అమృతం తాగితే మనకు ఆరోగ్యం వస్తుంది. అమృతం తాగితే మనకు ఆరోగ్యం వస్తుంది. కాబట్టి అమృత్ కౌరు ఆరోగ్యం అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. శ్యామ్ ప్రసాద్ ముఖంలో శ్యామ్ ప్రసాద్ ముఖంలో శ్యామ్ మళ్ళీ చెప్తున్నా, శ్యామ్ ప్రసాద్ ముఖంలో చాలా శ్రమలు ఉన్నాయి. ఆ శ్రమలు కనిపిస్తున్నాయి. అతని ముఖం చూస్తే శ్రమలు కనిపిస్తున్నాయి. శ్రమ పరిశ్రమ, శ్రమ పరిశ్రమ, ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బాబా ఏం చెప్తున్నాడంటే వానికి బాబా అంటారు కదా, బాబా బాబా అంటారు కదా, బాబా వానికి ఏం చెప్తున్నాడంటే వాణిజ్యం చేయమని చెప్తున్నాడు. వానికి వాణిజ్యం చేయమని చెప్పింది ఎవరంటే బాబా అనగా అంటే సిహెచ్ బాబా అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గాడ్గిల్ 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 వచ్చేసి గనుల శాఖ. చూడండి ఇక్కడ గా ఉంది, ఇక్కడ గా ఉంది, గాడ్గిలు గనులు, గాడ్గిలు గనులు, ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చా. నెక్స్ట్ వచ్చేసి జగజ్జి బాబు జగజ్జీవన్ రావు బాబు జగజ్జీవన్ రావు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే బాబు జగ, ఇక్కడ ఈ బాబు వేరు, ఇక్కడ ఇక్కడ బాబు రాజేంద్ర ప్రసాద్ ఆయన ఆయన మొట్టమొదటి రాష్ట్రపతి. ఈయన వచ్చేసి బాబు జగజ్జీవన్ రావు. గమనించాలి అయ్యా, ఈ జగములో కార్మికులు లేకపోతే అసలు పని జరగదు అయ్యా, గమనించాలి. ఈ జగములో జగములో జగజ్జీవన్, ఈ జగములో కార్మికులు కార్మికులు లేకపోతే బాబు గమనించాలి, జగ బాబు ఈ జగములో ఈ జగములో కార్మికులు కార్మికులు అనగా కార్మిక శాఖ కార్మికులు లేకపోతే అసలు ఏమీ జరగదు, ఈ ఇది ఏ పనులు జరగవని గుర్తుపెట్టుకో.
ఇప్పుడు చూద్దామా ఒకసారి మనం ఒకసారి రివిజన్ చేసుకుందాం. చూడండి ఇక్కడ, ఈ జగములో కార్మికులు లేకపోతే ఏమీ జరగదు. ఈ జగములో కార్మికులు లేకపోతే మనకేమీ జరగదు. నెక్స్ట్ వచ్చేసి బాబా ఏం చెప్తున్నాడు వానికి? బాబా వానికి ఏం చెప్తున్నాడు? బాబా వానికి వాణిజ్యం చేయమని చెప్తున్నాడు. అలా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ గాడ్గిలు గనుల శాఖ, గాడ్గిలు గనుల శాఖ, మళ్ళీ చెప్తున్నా, గాడ్గిలు గనుల శాఖ, గాడ్గిలు గనుల శాఖ, విద్యుత్ శాఖ. నెక్స్ట్ వచ్చేసి శ్యామ్ ప్రసాద్. ఈ యొక్క శ్యామ్ ప్రసాద్ ముఖంలో, శ్యామ్ ప్రసాద్ ముఖంలో, శ్యామ్ ప్రసాద్ ముఖంలో గమనించాలి. ఎన్ని ఏమంటే చాలా శ్రమలు ఉన్నాయి. శ్యామ్ ప్రసాద్ ముఖంలో శ్రమలు ఉన్నాయి, శ్రమలు పరిశ్రమలు. నెక్స్ట్ అమృతం తాగితే, అమృతం తాగితే ఆరోగ్యం అనేది వస్తుంది. అమృతం తాగితే ఆరోగ్యం అనేది వస్తుంది. నెక్స్ట్ కిద్వాయి కమ్యూనికేషన్లు, కిద్వాయి కమ్యూనికేషన్లు, కిద్వా కమ్యూనికేషన్లు. రక్షణ శాఖకు ఉండా ఎటువంటి వ్యక్తి ఉండాలా? రక్షణ శాఖకు వచ్చేసి బల్దేవ్, బలంగా ఉండే వ్యక్తి ఉండాలా. నెక్స్ట్ వచ్చేసి శెట్టి గారికి ఏం ఇచ్చారు? శెట్టి గారికి ఆర్థిక శాఖ ఇవ్వడం జరిగింది. శెట్టి గారికి ఆర్థిక శాఖ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అంబేద్కర్ అంటేనే న్యాయశాఖ, న్యాయశాఖ గుర్తుపెట్టుకోవచ్చు. అయితే రైల్వేలో రవాణా చేసేటప్పుడు, రైల్వేలో రవాణా చేసేటప్పుడు మత్తు పదార్థాలు తీసుకెళ్ళకూడదు, మత్తు పదార్థాలు తీసుకెళ్ళదు. ఇంకా ఆజాద్, ఆజాద్ వచ్చేసి విద్యాశాఖ. నెక్స్ట్ బాబు వ్యవసాయం, వ్యవసాయం చేస్తేనే మనకు ఆహారం లభిస్తుంది. బాబు వ్యవసాయం చేస్తేనే మనకు ఆహారం లభిస్తుంది. నెక్స్ట్ ఉప ప్రధాని, నెక్స్ట్ కేంద్ర హోంశాఖ ఎవరికి ఇచ్చారు? పటేల్ గారికి ఇచ్చారు. ప్రధాని, ప్రధానమంత్రి పదవి వచ్చి ఎవరికి ఇచ్చారు? ప్రధానమంత్రి పదవి వచ్చేసి మన జవహర్ లాల్ నెహ్రూ గారికి ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎటువంటి క్లాసు మళ్ళీ చెప్తున్నా, ఇటువంటి ఇటువంటి క్లాసులు మనం గమనించాలి. ఇటువంటి క్లాసులు మనకు అనేకం మనకు అనేకం వచ్చేసి మనకు యాప్లో లభిస్తాయి. ఇటువంటి నెంబర్ గమనించండి. గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించి అనేక పోటీ పరీక్షలకు మనం క్లాసులు మనం చెప్తున్నాము. కోడింగ్ ద్వారా తక్కువ టైంలో, తక్కువ టైంలో, తక్కువ తక్కువ అంటే తక్కువ టైంలో మీకు నేను తెలియజేస్తాను. తెలియజేసుకుంటూ మరుసటి క్లాస్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.